అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-52 విందాం. శ్రావ్య వాష్రూమ్లోకి వెళ్ళిపోయాక, ఇదేంటి నన్ను ఇలా కన్ఫ్యూజన్లో ముంచి వెళ్ళిపోయింది, దీనికి నైట్ జరిగింది నిజంగానే గుర్తుందా, లేకపోతే కావాలని అలా చెప్తోందా? గుర్తుంటే మాత్రం రాత్రి మా ఇద్దరి మధ్య జరిగిన గొడవకి ఇంత నార్మల్గా ఉండదే అనుకుంటూ ఆలోచిస్తూ బాల్కనీలోకి వెళ్ళిపోయాడు హర్ష. శ్రావ్య తన స్నానం కంప్లీట్ చేసుకుని వచ్చి అద్దం ముందు నుంచి చీర కట్టుకుంటూ మధ్య మధ్యలో ఏదో తలుచుకుని నవ్వుకుంటోంది. ఈ లోపు లోపలికొచ్చిన హర్ష శ్రావ్య అలా తనలో తానే నవ్వుకుంటూ సిగ్గుపడిపోతూ ఉండడం చూసి శ్రావ్య దగ్గరికి వెళ్ళి ఆమెను వెనక నుంచి హక్ చేసుకుంటూ, ఏంటి బంగారం మ్యాటర్, నీలో నువ్వే తెగ నవ్వేసుకుంటున్నావు, అదేంటో చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అన్నాడు ఆమె మెడపై వీపుపై అతని వెచ్చని ముద్దులు పెడుతూ మత్తుగా. వెంటనే శ్రావ్య ముందుకు తిరిగిపోయి చిరుకోపంగా హర్ష ముక్కు పట్టుకుని లాగుతూ, ఏంటి తమరు పొద్దు పొద్దున్నే మొదలు పెట్టేశారు అంది శ్రావ్య. మరి నైట్ నన్ను ఆకలితో పడుకోబెట్టేశావు కదా అందుకే అంటూ తన చేతిని ఆమె చీర లోపలికి తీసుకెళ్లి ఆమె పొట్టపై ప్రెస్ చేస్తూ, వెంటనే శ్రావ్య కంగారుగా హర్ష చేతిని విసిరికొట్టి, ఏంటి మీరు చేస్తున్న పని అంది. దాంతో హర్ష ఆమె చుట్టూ చేతులు బిగించి ఆమె మెడపైన వాలుతూ, నేనేం చేశాను బంగారం, ఇదిగో జస్ట్ ఇలా అంటూ మళ్ళీ చేతులు చీర లోపలికి పోనిస్తుంటే శ్రావ్య హర్ష చేతిపై కొడుతూ చిరుకోపంగా, ఏంటి మీరు వద్దన్న ఇలానే చేస్తున్నారు, మీరు ఇలా చేస్తే లోపలున్న మన అని అనబోతూ టక్కున ఆగిపోయి, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అంటూ బలవంతంగా హర్షను లోపలికి తోహేసింది. దాంతో హర్ష ముద్దుగా రాక్షసి అని తిట్టుకొని లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవుతున్నాడు. శ్రావ్య అక్కడే బెడ్పైన కూర్చుని అలానే వెనక్కి వాలిపోయి ప్రేమగా తన పొట్టను తడుముకుంటూ నిన్న జరిగింది గుర్తు తెచ్చుకుంటోంది. నిన్న శ్రావ్య న్యూస్ పేపర్ చదువుతున్నట్టుగా నటించి చరితను ఏడిపించి తను రెచ్చగొట్టి ఆ తర్వాత బుజ్జికి కాల్ చేసి మాట్లాడి పెట్టేశాక కొంతసేపటికి శ్రావ్య కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి వామిటింగ్ సెన్సేషన్గా అనిపిస్తూ ఉంటే వెంటనే వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. దాంతో శ్రావ్యకి ఇంకా ఎక్కువ నీరసం చుట్టేయగా బెడ్ మీద చతికిల పడిపోయి కళ్ళు మూసుకుంది. ఆ తర్వాత వెంటనే తనకేదో స్ట్రైక్ అయి వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి తను ముందుగానే తెచ్చిపెట్టుకున్న ప్రెగ్నెన్సీ కిట్తో టెస్ట్ చేసుకుని తను ప్రెగ్నెంట్ అని తెలియగానే వెంటనే రూమ్లోకి వచ్చి యాహూ అంటూ గెంతేయబోతూ ఆగిపోయి ఆనందంగా కళ్ళనీళ్లతో, నే తల్లిని కాబోతున్నానా, అంటే నా హర్ష తండ్రి కాబోతున్నాడు, మేం పేరెంట్స్ కాబోతున్నాం అంటూ మొహాన్ని చేతిలో దాచుకుని సంతోషంతో కన్నీళ్లు కారుస్తూ వెంటనే గుడ్ న్యూస్ ఆయనకి చెప్పాలనుకుంటూ వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకుని కాల్ చేయబోతూ ఆగిపోయి, వద్దొద్దు, ముందు డాక్టర్ని కూడా కలిసి టెస్ట్ చేయించుకుని అప్పుడు కన్ఫర్మ్ చేసుకుందాం అనుకుని పద్మక్క హాస్పిటల్కి మాత్రం వెళ్ళకూడదు, లేదంటే అక్కే నాకన్నా అందరికీ ముందు చెప్పేసినా చెప్పేస్తుంది అనుకుని ఆఫ్టర్నూన్ అందరూ లంచ్ చేసి పడుకున్నాక ఎవరూ చూడకుండా హాస్పిటల్కి వెళ్ళి కన్ఫామ్ అని తెలియడంతో ఆ టెస్ట్ రిపోర్ట్స్తో ఈవినింగ్ లోపు హ్యాపీగా ఇంటికి వచ్చేసి నైట్ హర్షకి సర్ప్రైజ్ ప్లాన్ చేసి చెప్పిన తర్వాత అందరికీ చెప్దాం అనుకుని ఆలోచిస్తూ హర్షకి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తోంది. ఈలోపు చరిత నైట్ వంట చేయడం, హర్ష శ్రావ్యకి పెంట పెట్టడం అన్నీ జరిగిపోయాయి. శ్రావ్య తలుపుల నుండి బయటకొచ్చి, ఛ, నిన్న సైకో దానివల్ల నా సర్ప్రైజ్ ఫ్లాప్ అయి నేను నా హర్ష విడిపోయినంత పని అయింది. అవును, అసలు అమ్మాయి గురించే మర్చిపోయాను. ఇప్పుడు తను ఎలా ఉందో ఏంటో నేను వచ్చాక కనుక్కోవాలనుకుంటూ ఉండగా ఈలోపు వాష్రూమ్ నుంచి హర్ష అరుపు వినిపించింది. దాంతో శ్రావ్య కంగారుగా పైకి లేచి వాష్రూమ్ డోర్ తెరిచి ఉండడంతో వెంటనే లోపలికి వెళ్ళి, ఏమండి ఏమండి ఎక్కడున్నారండి అంటూ చుట్టూ చూస్తూ ఉండగా ఈలోపు హర్ష ఆమెను ఒక్క కుదుటును పైకి లిఫ్ట్ చేసి ఆమె షాక్ నుండి తేరుకునే లోపే ఆమెను బాత్టబ్లోకి పడేశాడు. దెబ్బకు శ్రావ్య జడుసుకుని వాటర్ నుంచి లేచి కూర్చుని తేరుకునే లోపే హర్ష కూడా బాత్టబ్లోకి దిగిపోయి శ్రావ్యని తన మీదకు లాక్కున్నాడు. దాంతో శ్రావ్య గింజుకుంటూ చిరుకోపంగా హర్షని చూస్తూ ఏదో అంటూ ఉండగానే హర్ష ఆమెకు అవకాశం ఇవ్వకుండా వెంటనే ఆమె పెదాలను బంధించాడు. శ్రావ్య ఎంత గింజుకుంటున్నా కూడా వదలకుండా తన ముద్దును అలానే కొనసాగిస్తూ శ్రావ్య నడుంపై చేతులు వేసి తడుముతున్నాడు. దెబ్బకు శ్రావ్య పాప సైలెంట్ అయిపోయి మత్తుగా కళ్ళు వాల్చేసి హర్ష మెడ చుట్టూ చేతులు వేసి అతని జుట్టులో వేలుపోనించి జుట్టుతో ఆడుకుంటోంది. ఎంతసేపైనా హర్ష వదలకపోయేసరికి శ్రావ్యకు ఊపిరాడక అతను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నా కూడా హర్ష లోకంలో లేకుండా శ్రావ్య అధరామృతాన్ని జుర్రుకునే పనిలో లీనమైపోయాడు. దాంతో శ్రావ్య హర్ష కింది లిప్పై బయటివ్వడంతో అప్పా రాక్షసి అంటూ అతి కష్టంగా హర్ష ఆమె లిప్స్ని వదిలాడు. శ్రావ్య ఊపిరి పీల్చుకుంటూ, ముద్దుతోనే చంపేస్తారా ఏంటి నన్ను అంటూ చిరుకోపంగా హర్ష ఎదపై కొడుతోంది. హర్ష ఆమె చేతులను పట్టుకుని ఆపుతూ, అయ్యో బంగారం, నువ్వెక్కడైనా కొట్టుగాని అక్కడ మాత్రం కొట్టకే. అక్కడ పైన అమ్మ, లోపల బంగారం ఉన్నారు, వాళ్లకు దెబ్బ తగులుతుంది పాపం అన్నాడు ఆమె ఎదపై గాఢంగా చుమ్మించి మెల్లిగా శ్రావ్య పైటను తీస్తూ. దాంతో శ్రావ్య తన పైట పట్టేసుకుని, హలో భర్తగారు, ఏం చేస్తున్నారు తమరు? నేను ఆల్రెడీ స్నానం చేసేశాను, ఇప్పుడు తమరేం నాకు చేయించక్కర్లేదు అంటూ పైకి లేవబోతుంటే హర్ష ఆమె పైట పట్టుకుని లాగడంతో ఆమె పైట పూర్తిగా తొలగిపోయి హర్ష మీద పడింది. తడిచిన బట్టల్లో పైట లేకుండా తన భార్య అందాలు హర్ష నూరిస్తుంటే, ఇక నా వల్ల కాదు బంగారం అంటూ శ్రావ్య నడుము నుండి పై వరకు ముద్దులిస్తూ పూర్తిగా ఆమెను తన వశంలోకి తెచ్చుకుని మెల్లిగా ఆమె వస్త్రాలను తప్పించే పనిలో ఆమె బ్లౌజ్ బ్యాక్ థ్రెడ్స్ లాగ్గానే ఈలోపు బయట నుంచి ఎవరో దబదబమంటూ తలుపులు బాధేస్తుండడంతో వెంటనే శ్రావ్య లేవబోతుంటే హర్ష ఆమెను పట్టుకుని ఆపేయడంతో, అయ్యో వదలండి, అక్కడ ఎవరో తలుపును బాధేస్తున్నారు అని శ్రావ్య అనడంతో, అబ్బా బంగారం, వాళ్లే కొట్టి కొట్టి విసుగొచ్చి వెళ్ళిపోతారులే, ముందు నా సంగతి చూడు బంగారం అనడంతో, ఇదంతా తర్వాత చూసుకుందాం కానీ ఇప్పటికి నన్ను వదలండి మహాశయ, నైట్కి మీ ఇష్టం అని అనడంతో హర్షకు తప్పక వదిలేశాడు శ్రావ్యని.
దాంతో శ్రావ్య, మీరు ముందు డోర్ ఎవరు కొడుతున్నారో చూడండి, నేను డ్రెస్సింగ్ రూమ్లో శారీ మార్చుకుంటానని చెప్పి డిసప్పాయింట్ అయిన హర్ష క్యూట్ ఫేస్ చూసి ముద్దొచ్చేస్తుండడంతో హర్ష బుగ్గలు పట్టుకుని చో క్యూట్ అంటూ ఒక లిప్ కిస్ ఇచ్చి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది. దాంతో హర్ష, ఛ మంచి మూడ్లో ఉంటే చెడగొట్టేశారు, ఆ డోర్ కొట్టేది ఎవరో కానీ ఈ రోజు నా చేతిలో చచ్చారే అనుకుని కోపంగా లేచి ఒళ్ళు తుడుచుకుని టవల్ చుట్టుకుని అలానే వెళ్ళి డోర్ తెరిచాడు. ఇందాక కింద అందరూ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉండగా చాణక్య తన మనసులో, ఏంటి వీళ్ళు ఇంకా రావడం లేదు, కొంపతీసి హర్షగడ్ నా బంగారాన్ని అనుకుని ఇంకేం తలుచుకోలేక అసహనంగా విజయ్ గారితో, బాబాయ్ వీళ్ళు ఇంకా రావడం లేదంటే నాకెందుకో భయంగా ఉంది, అసలే నైట్ మనం చూసాం కదా శ్రావ్య హర్షపైకి విరుచుకుపడ్డం అని అనగానే అక్కడున్న అందరికీ కూడా కంగారు మొదలై, ఎవరైనా వెళ్ళి తలుపు కొట్టి వాళ్ళు పిలవండి అని విజయ్ గారు అనగానే చరిత కూడా చాణక్యలానే వీళ్ళెక్కడ ప్రేమసాగర్లో మునిగిపోయారో అనుకుని వెంటనే నేను పిలుచుకొస్తానని అలానే సూదులు గుచ్చుకున్న కాళ్లతో ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసుకుంటూ పైకి వెళ్ళి కంగారుగా తలుపులు బాధిస్తోంది. హర్ష తలుపు తీయగానే ఓన్లీ టవల్తోనే ఉన్న హర్ష తనకంత దగ్గరగా ఉండడంతో అతని సిక్స్ ప్యాక్ బాడీని చూడగానే కళ్ళు నోరు వదిలేసి అలానే చూస్తూ ఉండిపోయింది చరిత. తన ఎదురుగా ఉన్న చరితను చూడగానే హర్ష కోపం పీక్ స్టేజ్కి వెళ్ళిపోయి తన మనసులో అనుకున్నాను ఖచ్చితంగా ఇదే అయి ఉంటుందని అని తిట్టుకుంటూ, ఏ ఎవడు పోయాడని తలుపులో తవతవమని బాధేస్తున్నావు అని అడిగాడు కోపంగా. కానీ చరిత మాత్రం ఈ లోకంలో లేకుండా హర్షని అతని బాడీని స్కాన్ చేసే పనిలో ఉండి హర్ష ఏమంటున్నాడో కూడా పట్టించుకోవడం లేదు. దాంతో హర్ష కాస్త విసుగ్గా, ఏ మాట్లాడేది నీతోనే, చెవుడుగానొచ్చిందా ఏంటి నీకు అన్నాడు కాస్త చిరాగ్గా. ఈలోపు శ్రావ్య తల తుడుచుకుంటూ వచ్చి అక్కడ చరిత హర్షని కళ్ళతోనే స్కాన్ చేసేయడం చూసి, చిచి ఇది అసలు ఆడపిల్లేనా, దానికి పెళ్ళైనా కూడా సిగ్గు లేకుండా నా మొగుడిని తినేసారు ఎలా చూస్తుందో చూడని తిట్టుకుంటూ, అయినా దీన్ని కాదు ముందు ఈయన అనాలి, లేకపోతే దాని ముందు అలా ఎక్స్పోజ్ చేస్తూ మాట్లాడడం అవసరమా అనుకుని కోపంగా తన చేతిలో ఉన్న టవల్ తీసుకెళ్లి హర్ష ఒంటి మీద కప్పుతూ చరిత వైపు కోపంగా చూస్తూనే హర్షతో, ఏమండి మీరు లోపలికి వెళ్ళి డ్రెస్అప్ అవ్వండి, దీనికి ఏం కావాలో నేను చూసుకుంటానని చెప్పి హర్షను లోపలికి పంపేసి, ఏ పరాయి మగాళ్ళని అలా చూడ్డానికి సిగ్గులేదా అని అడిగింది శ్రావ్య కోపంగా. దాంతో చరిత కూడా అంతే కోపంగా, ఎవరే పరాయి మగాడు, నాకు కావాల్సిన వాడి మధ్యలో గెద్దలా వచ్చి ఎత్తుకుపోయింది నువ్వు, నా హర్ష ఎప్పటికీ నావాడే, అది గుర్తుపెట్టుకో, కింద అందరూ మీకోసం కంగారు పడుతున్నారు, కాస్త మీ రొమాన్స్ తగ్గించి కిందకు రండి అని చెప్పి ఆ కుంటికాళ్లతోనే కిందకు వెళ్ళిపోయింది. శ్రావ్య చరితను తిట్టుకుంటూ లోపలికి వెళ్ళి బటన్స్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్న హర్షని చూసి వెంటనే అతని దగ్గరికి వెళ్ళి అతని చేతిని పట్టుకునిలాగి దెబ్బను చూసి ఆ దెబ్బ అతనికి ఎలా తగిలిందో అర్థమై కోపంగా హర్ష వైపు చూసి ఏం మాట్లాడకుండా అతని షర్ట్ బటన్స్ పెట్టి ఆ చేతికి కట్టుకట్టింది.
హర్ష మెడ చుట్టూ చేతులు వేసి, ఏమైంది నా బంగారానికి, నా మీద కోపమైందా అంటూ ఆమె చెంపలు నిమురుతూ అడిగి, ఈ కోపం పోవాలంటే ఒక స్ట్రాంగ్ కిస్ ఇచ్చేదా బంగారం అంటూ ఆమె దగ్గరకు రాబోతుంటే, అబ్బా ఇక ఆపుతారా మీ అల్లరి, కింద అత్తయ్య వాళ్ళు మన కోసం కంగారు పడుతున్నారంట, రండి త్వరగా వెళ్దాం అని చెప్పి ఇద్దరూ రెడీ అయ్యి కిందకు వెళ్ళారు. శ్రావ్య నార్మల్గానే కనపడ్డంతో ఆమె రాగానే అందరూ ఆమె చుట్టూ చేరిపోయి, ఇప్పుడు ఎలా ఉంది శ్రావ్య నీకు, ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా అని అడిగారు. ఇంతలో ప్రణయ్, అయినా నైట్ మరీ అంత వైల్డ్గా బిహేవ్ చేసావేంటి శ్రావ్య, నిన్ను చూసి మేం కూడా జడుచుకున్నాం. ఇంతలో విజయ్ గారు, అవునమ్మా, అయినా నువ్వు ఒక్కదానివే ఆ నలుగురు రౌడీని ఎలా కొట్టేశావు, అసలు ఆ రౌడీలు ఎప్పుడు లేస్తారో కూడా తెలియడం లేదంట డాక్టర్స్కి, ఇద్దరికైతే బోన్స్ కూడా బ్రేక్ అయిపోయాయంట. హా శ్రావ్య, డాడ్ చెప్పేది నిజమే, నీకు కరాటేలో కానీ బ్లాక్ బెల్ట్ ఉందా ఏంటి? ఇంతలో పద్మ, అవును శ్రావ్య, నువ్వు సడన్గా కళ్ళు తిరిగి పడిపోయి తర్వాత కళ్ళు తెరిచి ఒళ్ళు తగలబడిపోతున్నట్టు ఒళ్ళంతా తడుముకుంటూ ఏడ్చావంట, ఏమైంది శ్రావ్య, ఏమైనా హెల్త్ ఇష్యూనా, ఏమైనా ఉంటే నాకు చెప్పు, నేను చూసుకుంటాను అంది పద్మ. అలా అందరూ శ్రావ్యను తలొక ప్రశ్న అడగడంతో తనకి ఏం అర్థం కాక శ్రావ్య అందరిని అయోమయంగా చూస్తూ, మీరందరూ మాట్లాడేది నా కోసమేనా అని అడిగింది. ఆ మాటతో అక్కడున్న అందరితో సహా వాటర్ తాగుతున్న హర్ష కూడా షాక్ అయ్యాడు, ఒక్క చాణక్య తప్ప. ఆ షాక్లో హర్ష అయితే నోట్లో ఉన్న వాటర్ని కూడా బయటకు స్ప్రింకిల్ చేసేశాడు. అందరూ ఏమైందంటూ హర్షను చూడగా, నథింగ్, కొంచెం పొలమారింది అంటూ ఆ గ్లాస్ పక్కన పెట్టేస్తాను మనసులో, ఇదేంటి మళ్ళీ మాట మార్చేస్తోంది, ఇందాక నేను అడిగితే అంతా గుర్తుందని చెప్పింది కదా అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా, అవును మావయ్య గారు, నేను కాపాడాలనుకున్న అమ్మాయి ఇప్పుడు ఎలా ఉంది, ఆ రౌడీలు తనని ఏం చేయలేదు కదా, ఆ ఇడియట్స్ నన్ను కట్లతో కట్టేశారు కానీ లేదంటే అందరి మక్కలు నేనే విరగ్గొట్టేదాన్ని, దేవుడి దయ వల్ల మీరో ఎవరో వచ్చి మొత్తానికి మమ్మల్ని సేవ్ చేసినట్టుగా ఉన్నారు కదా అని శ్రావ్య అనడంతో, అప్పటికే ఇందాక శ్రావ్య అన్న మాటకు షాక్లో ఉన్న అందరూ ఇప్పుడు శ్రావ్య తనకి ఏం గుర్తులేనట్టుగా మాట్లాడుతుండడంతో నిజంగానే శ్రావ్యకి దెయ్యం పట్టిందేమో అనుకుని భయం భయంగా ఆమె వైపే చూస్తున్నారు. సుశీల గారు ఏదో ఆలోచిస్తూ తమ రూమ్లోకి వెళ్ళిపోయారు. హర్ష మాత్రం అలానే ఆలోచిస్తూ ఉన్నాడు. చాణక్య వాళ్ళందరి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి చిన్నగా నవ్వుకుంటున్నాడు. శ్రావ్య వాళ్ళందరినీ చూసి, ఏమైంది మీ అందరికీ, నా వైపు అంత భయంగా చూస్తున్నారు అంటూ పద్మక్క అంటూ తన దగ్గరికి వెళ్ళిపోతుంటే, వామ్మో శ్రావ్య మర్చిపోయాను, నాకు హాస్పిటల్లో అర్జెంట్ అపాయింట్మెంట్ ఉంది, వెళ్ళాలి అని చెప్పి పద్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రణయ్ విజయ్ గారు కూడా సైలెంట్గా ఆఫీస్కి జారుకున్నారు. ఇంతలో శ్రావ్య రత్తమ్మ అని పిలవబోతుంటే స్వతహాగానే పిరికిదైన రత్తమ్మ, అయ్యో పొయ్యి మీద పాలు పొంగిపోతున్నాయమ్మా అంటూ వెళ్ళిపోయింది రత్తమ్మ. ఇంకా చరిత కూడా మెల్లిగా జారుకోపోతుంటే చాణక్య అది గమనించి కాలు అడ్డం పెట్టి, ఎందుకు అందరూ ఇలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నారనుకుని ఆలోచిస్తున్న శ్రావ్య మీదకు పడేలా చేశాడు చరితని.
నార్మల్గానే చరిత అంటే పడిన శ్రావ్య చరితలా తన మీద పడ్డంతో కోపంగా చూస్తుంటే చరిత హా అంటూ అరుచుకుంటూ నాకేం తెలియదు నాకేం తెలియదు అంటూ ఒక్క ఉదుటిన పాదాలకైన గాయాలను కూడా పట్టించుకోకుండా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ తన రూమ్కి పారిపోయింది. శ్రావ్య హర్ష వైపు చూస్తూ, ఏమైందండి వీళ్ళందరికీ ఇలా ప్రవర్తిస్తున్నారు అని అడిగింది శ్రావ్య. హర్ష శ్రావ్య పక్కకు వెళ్ళి ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఆమె చెంపను నిమురుతూ, నీకు రాత్రి ఏం జరిగిందో నిజంగానే గుర్తులేదా బంగారం? మరి ఇందాక నాతో అంత గుర్తుందని ఎందుకు చెప్పావు అని అడిగాడు. అక్కడ వాళ్ళంత క్లోజ్గా చూస్తూ ఉంటే హర్ష కూడా తనలానే శ్రావ్యను బంగారం అని పిలుస్తూ ఉంటే చాణక్యకి హర్షని చంపేయాలంత కోపం వస్తున్నా కూడా ఒంట్లో నరాలన్నీ తన కోపంతో బయటకు పొంగుతూ ఉంటే చింతనిప్పుల్లా ఉన్న తన కళ్ళను మూసుకుని తన పిడికిల్లో ఉండే గాలికి కూడా ఊపిరాడదేమో అన్నంత టైట్గా తన పిడికిల్ని బిగించి తన కోపాన్ని చల్లార్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు చాణక్య. హర్ష ప్రశ్నకి, అంటే మీతో గొడవపడ్డంతో కోపంతో బయట గార్డెన్లోకి వెళ్ళి కూర్చుని నాది కూడా తప్పుందేమో అనిపించి లోపలికి వచ్చేస్తుండగా గేట్ దగ్గర సౌండ్ వచ్చింది. దాంతో సౌండ్ ఏంటా అని వెళ్ళి చూస్తే అక్కడ రౌడీల అమ్మాయిని తీసుకెళ్ళడం కనిపించి అట్లీస్ట్ వాచ్మెన్కైనా చెప్దామంటే అక్కడ తను కనపడక ఇంక మీకు చెప్పే టైం లేక అలాగే వాళ్ళ వెనక వెళ్ళి ఆ అమ్మాయిని కాపాడబోయి నేను కూడా వాళ్ళకి దొరికిపోయాను. ఆ తర్వాత వాళ్ళు మమ్మల్ని సిటీ అవుట్స్కట్స్కి తీసుకెళ్ళిపోయి అక్కడ ఒకడు అమ్మాయిని రేప్ చేయబోతుంటే నేనేం చేయలేకపోతున్నానే అనుకుని కోపంతో బాధతో అలా అన్కాన్షియస్ అయిపోయాను. పొద్దున లేచి చూస్తే నేను బెడ్పై ఉన్నాను. అప్పుడు అర్థమైంది మీరే మమ్మల్ని కనిపెట్టి కాపాడి తీసుకొచ్చారని. అందుకే అంతా గుర్తుందని చెప్పాను. అవునండి, ఇంతగా అమ్మాయి ఎలా ఉంది? తనకేం కాలేదు కదా అని అడిగింది కంగారుగా వణుకుతున్న గొంతుతో భయంగా. అప్పటి వరకు శ్రావ్య చెప్పేదంతా విని ఆలోచనలో మునిగిపోయిన హర్ష తేరుకుని, హా, తనకేం కాలేదు బంగారం, తన్ని క్షేమంగా ఇంటికి చేర్చామని సింధు గురించి మొత్తం చెప్పి ఇప్పుడు అమ్మాయి చదువుకి డాడీనే స్పాన్సర్ చేసి వాళ్ళ అమ్మగారి హెల్త్కి మన హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ ఇప్పిస్తారంట డాడీ అని చెప్పాడు హర్ష. దాంతో శ్రావ్య, మావయ్య మంచి పని చేస్తున్నారు, ఎంత డబ్బు అవసరం లేకపోతే అర్ధరాత్రుల వరకు సింధు అలా వర్క్ చేస్తుంది. ఏమండి ఒకసారి నన్ను సింధు దగ్గర తీసుకెళ్తారా, తను ఎలా ఉందో చూడాలనుందని చెప్పి పప్పీ ఫేస్ పెట్టుకుని అడిగింది శ్రావ్య క్యూట్గా. దాంతో హర్ష తన మనసులో ఇప్పుడు సింధు దగ్గరికి తీసుకెళ్తే తను నైట్ జరిగిందంతా శ్రావ్యకి చెప్పేసినా చెప్పేస్తుంది అనుకుని, ఇప్పుడు కాదులే బంగారం, నేను తర్వాత ఎప్పుడైనా తీసుకెళ్తాలే అని టాపిక్ డైవర్ట్ చేయడానికి, బంగారం నువ్వు ఇంకా టిఫిన్ చేయలేదుగా, రా వెళ్ళి తిందాం అని చాణక్య వైపు చూసి, చాణక్య నువ్వు కూడా రా అనడంతో, అయ్యో లేదు హర్ష, మీరు రాకముందే మేము అందరం తినేసాం, నేను ఆఫీస్కి వెళ్ళాలి బాయ్ అని చెప్పి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. ఇద్దరూ టిఫిన్ తినడం పూర్తయి తన రూమ్కి వెళ్ళాక హర్ష శ్రావ్య మెడ చుట్టూ చేతులు వేసి, ఓకే బంగారం నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు మొబైల్స్లో గేమ్ ఆడుతూ కూర్చోకుండా రెస్ట్ తీసుకో, అసలే నైట్ ఎందుకో చాలా స్ట్రెయిన్ అయ్యావు, నేను ఒక టాప్ సైక్రియాటిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను, రేపు ఒకసారి వెళ్దాం అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య అయోమయంగా, సైక్రియాట్రిస్ట్ దగ్గర అపాయింట్మెంటా, కానీ ఎందుకు అని అడిగింది. నువ్వు రాత్రి నీకు అన్నీ గుర్తున్నాయని అన్నావు కదా, కానీ నైట్ నీకు గుర్తులేనివి కూడా కొన్ని జరిగాయి. కానీ వాటి నువ్వెందుకు మర్చిపోయావో తెలియడం లేదు. అందుకే అందరూ నిన్ను చూసి భయపడుతున్నారు. అందరూ వచ్చాక నీకు అన్నీ గుర్తున్నాయని చెప్పు, లేదంటే నిన్ను చూసి అలానే భయపడతారని అన్నాడు చిన్నగా నవ్వుతూ హర్ష. దాంతో శ్రావ్య బొంగమూతి పెట్టుకుని సరే అంది. దాంతో హర్ష వెంటనే ఒక ఫ్రెంచ్ కిస్ లాగేశాడు శ్రావ్య నుంచి. శ్రావ్య తల కొట్టుకుని, మీ గురించి తెలిసి కూడా బొంగమూతి పెట్టుకున్నాను చూడండి, నాకు బుద్ధి లేదు అంటూ చిరుకోపంగా అని ఒక్కసారిగా ఏవండి అని గారాలు పోయింది శ్రావ్య. అబ్బబ్బా ఏం పిలుస్తున్నావు బంగారం అని హార్ట్ మీద చేయి వేసుకుని రబ్ చేసుకుంటూ, ఎందుకంత గారంగా పిలిచారండి అని అడిగాడు శ్రావ్య బుగ్గగిల్లుతూ. దాంతో శ్రావ్య హర్ష షర్ట్ బటన్ పట్టుకుని లాగుతూ, అది అది మరేమో ఈవినింగ్ త్వరగా వచ్చేయండి అని కళ్ళు తిప్పుతూ ముద్దు ముద్దుగా చెప్పింది శ్రావ్య హర్షకు తన ప్రెగ్నెన్సీ గురించి చెప్పి సర్ప్రైజ్ చేయడానికి. దాంతో హర్ష, అబ్బబ్బా నీ అంతటి నువ్వే రమ్మంటే నీ మొగుడు రాకుండా ఉంటాడా బంగారం అంటూ ఆమె నడుంపై ప్రెస్ చేస్తూ హస్కీగా తలనిండా మల్లెపూలు పెట్టుకుని బొట్టు కింద చీర కట్టుకుని రెడీగా ఉండు బంగారం, ఈవినింగ్ ఆఫీస్ అయ్యేలోపు మన రూమ్లో ఉంటానని ఒక చిన్న కిస్ ఇచ్చేసి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి శ్రావ్య నడుము చుట్టూ చేయవేసి దగ్గరకు లాక్కుంటూ బంగారం బంగారం అంటూ గారాలు పోతున్నాడు హర్ష. దాంతో శ్రావ్య అంటూ నవ్వుతూ, ముందు నన్నని ఇప్పుడు మీరు గారాలు పోతున్నారేంటి అని అడిగింది హర్ష ముక్కు పట్టుకుని లాగుతూ. బంగారం ఎలానో నీ అంతట నువ్వే ఆఫర్ ఇచ్చావు కదా, సో ఇప్పుడే ప్రొసీడ్ అయిపోదాం బంగారం, అసలే మార్నింగ్ బాత్రబ్ హ్యాంగ్ ఓవర్ అలానే ఉండిపోయింది అన్నాడు ముద్దు ముద్దుగా హర్ష. ఈసారి శ్రావ్యనే హర్ష పెదాలను ముద్దాడి వదిలేయబోతుంటే హర్ష వదలకుండా ఆ ముద్దును అలానే కొనసాగిస్తూనే ఒక పక్క శ్రావ్య పైటపిన్ తీయబోతుంటే ఈలోపు కింద నుంచి సుశీల గారి పిలుపు వినబడ్డంతో హర్ష అతి కష్టంగా శ్రావ్యను వదిలి నీరసంగా ముఖం పెట్టుకుని, ఏంటి బంగారం నిన్నటి నుంచి మనకు డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది, ఈ విరహం మనకి ఎప్పటి వరకు ఇక్కడ ఉంటే ఇలానే ఉంటుంది, ఇలా కాదు బంగారం, వెంటనే మన సెకండ్ హనీమూన్కి ప్లాన్ చేయాల్సిందే అన్నాడు హర్ష. తర్వాత ప్లాన్ చేద్దరు కానీ ముందు పదండి, అత్తయ్య ఎందుకో పిలుస్తున్నారు అని చెప్పి శ్రావ్య హర్షని కిందకి తీసుకొచ్చింది. అక్కడ హాల్లోని మిడిల్ సోఫాలో స్వామీజీ గారు కూర్చుని ఉంటే సుశీల గారు కూడా పక్క సోఫాలో వినయంగా కూర్చుని స్వామీజీ గారితో మాట్లాడుతున్నారు.
శ్రావ్య అక్కడికి వచ్చే స్వామీజీని చూసి ఈయన్నెక్కడో చూశానే అనుకుంటూ, హా గుర్తొచ్చింది, మా పెళ్ళిలో ఆ రోజు ఈయనే కదా నేను హర్షగారిని పెళ్లి చేసుకోకపోతే ఆయన ప్రాణానికి ప్రమాదం అని చెప్పింది అనుకుంటూ, ఈయనకి నేను రుణపడి ఉండాలి, ఈయన వల్లనే కదా హర్షగారు నా లైఫ్లోకి వచ్చారనుకుంటూ ఆ స్వామీజీనే కృతజ్ఞతాభావంతో చూస్తూ ఉంటే ఆ స్వామీజీ మాత్రం శ్రావ్య వైపు బాధగా జాలిగా చూస్తున్నారు. కానీ హర్ష మాత్రం, ఇప్పుడు ఈ స్వామీజీ ఎందుకు వచ్చారు, మళ్ళీ నాకేవో గండాలున్నాయని చెప్పి అమ్మని భయపెట్టడానికా, అలానే ఏమైనా చెప్పి అమ్మని భయపెట్టాలని చూస్తే అప్పుడు చెప్తాననుకుంటూ కొంచెం అసహనంగా చూస్తున్నాడు. ఇంతలో సుశీల గారు, ఏంటి కన్నయ్య నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా అని అడిగారు. ఇప్పుడు హర్ష ఇక్కడే ఉంటే ఏ గందరగోళం చేస్తాడో అని భయపడుతూ. దాంతో హర్ష, ఈరోజు ఆఫీస్లో అంత ఇంపార్టెంట్ వర్క్స్ ఏం లేవులే అమ్మా అంటూ తను కూడా వేరే సైడ్ సోఫాలో కూర్చుని శ్రావ్య చేతిని పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. సుశీల గారు భయపడుతూ ఉంటే స్వామీజీ గారు శ్రావ్యని చూస్తూ ఏదో విషయం చెప్పారు. ఆ మాటకి హర్షకోపం నషాళానికి ఎక్కితే శ్రావ్య సుశీల గారు మాత్రం షాక్ కొట్టినట్టు అలానే ఉండిపోయారు. కట్ చేస్తే శ్రావ్య హాస్పిటల్లో దాదాపు తన వయసే ఉన్న ఒక లేడీ డాక్టర్ శ్వేతభుజాలు పట్టుకుని ఊపేస్తూ కోపంగా బాధగా, హే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా తెలుస్తుందా? నువ్వు ఎంబీబీఎస్ చదివి పాస్ అయ్యావా లేక కాపీలు కొట్టి పాస్ అయ్యావా అని అడిగింది శ్రావ్య. దాంతో డాక్టర్ కొంచెం కోపంగా, మేడం మైండ్ your language, మీరు ఏం మాట్లాడుతున్నారో ముందు మీరు చూసుకోండి, అయినా రిపోర్ట్స్లో వచ్చేదే కదా మేము చెప్పేది అంది కాస్త అసహనంగా. దాంతో శ్రావ్య, ఏంటండి రిపోర్ట్లో వచ్చేది? నేను వచ్చి చెక్ చేయించుకుంటే మీరు ఆ రిపోర్ట్స్ చూసే కదా నేను ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసింది, మరి ఇప్పుడు వచ్చి అడిగితే రిపోర్ట్స్ అసలు నాకు ప్రెగ్నెన్సీ వచ్చినట్టే చూపించడం లేదంటున్నారు. అయితే గీతే అబార్షన్ అయిందనో చెప్పాలి, లేకపోతే నేను రిపోర్ట్స్ తప్పొచ్చాయనో చెప్పాలి, అంతేకాని మీరేమో కడుపులో ఉన్న బిడ్డే మాయమైపోయిందని చెప్తున్నారు. అప్పుడు ఇలా కాకుండా ఇంకెలా మాట్లాడమంటారు? శ్రావ్య మాటలకి డాక్టర్ శ్వేత, చూడండి మీ కేసు చూస్తుంటే అది మెడికల్ హిస్టరీలోనే ఒక మిరాకిల్లా ఉంది. నిన్న కనబడిన బిడ్డ అబౌట్ కూడా అవ్వకుండా మాయమైపోయాడు. నేను చెప్పేది అబద్ధం అనుకుంటే మేము తీసిన రిపోర్ట్స్ తీసుకెళ్ళి ప్రపంచంలో ఏ గైనిక్ దగ్గరికైనా వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేయించుకోండి, వాళ్ళు కూడా నేను చెప్పేదే చెప్తారంది డాక్టర్ శ్వేత. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తన బిడ్డ నిన్ననే తన కడుపులో ఊపిరి తీసుకుందని తెలుసుకున్న శ్రావ్య ఎంత ఆనందపడిందో తనకే తెలుసు. అమ్మ కాబోతున్న తల్లి సంతోషం తన్ని భూమి మీద కూడా నిలబడకుండా చేస్తే, తను తల్లి కాబోతున్నానని గుడ్ న్యూస్ తన భర్తకు కూడా చెప్పకుండానే తన బిడ్డ తన కడుపులో లేదని తెలుసుకున్న శ్రావ్య బాధకి అంతే లేదు. తన దుఃఖానికి అడ్డుకట్ట వేయలేక గుండెలవసేలా ఏడుస్తూనే ఉంది శ్రావ్య.
అప్పటి వరకు హర్ష కూడా అక్కడే ఉన్నా కూడా తమ బిడ్డ తన భార్య కడుపులో ఉన్నాడని తెలుసుకోకుండానే తమ బిడ్డ తమకు దూరమైందన్న మాటకి హర్ష కూడా డైజెస్ట్ చేసుకోలేక అలానే సైలెంట్గా కూర్చుని బాధపడుతూ ఉంటే శ్రావ్య ఏడుపు విని ఈ లోకంలోకి వచ్చిన హర్ష వెంటనే లేచి శ్రావ్యని తన గుండెలు హత్తుకుని ఆమె తల వెన్ను నిమురుతూనే తను కూడా బాధపడుతున్నాడు హర్ష. శ్రావ్య ప్రెగ్నెంట్ అని తను ఆనందించే లోపే బిడ్డ కడుపులోనే మాయమైపోయిందని తెలిసి తన బాధ వర్ణనాతీతంగా ఉంది. మరి శ్రావ్య బిడ్డ ఏమైనట్టు? ఈ విషయాలన్నీ కూడా మనం రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.